ఇది చూడండి, బురద మొత్తం ఊబిది. దీనికి అర్ల పంచాయతీ, గిరిజన పంచాయతీ సుమారుగా ఒక 5 గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలన్నీ కూడా ఈ ఊబిలో దిగి వెళ్ళాలి. ప్రధానమంత్రి రోజ్గార్ సడక్ యోజన పథకం ద్వారా ఈరోజు రోడ్డు ఏర్పాటు చేశారు. కానీ ఈ రోడ్డు అనేది ఇటువైపు క్వారీ ఈ రోడ్డు తీయడంతో అటు నుంచి వచ్చిన మట్టి మొత్తం ఇక్కడ ఊబుగా తయారయ్యి 108 బండి కానీ, అలాగే 108 కానీ, అలాగే 004 బండి కానీ ఎప్పుడు కూడా గిరిజన ప్రాంతాలకు రావడానికి ఆస్కారాలు లేవు. వెంటనే అధికార యంత్రాంగం ఈ ఊబిని వెంటనే తొలగించాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు బురదలో కూర్చొని నిరసన తెలియజేయడం జరిగింది. తక్షణమే ఈ తీయాలి. రెండోది ఏంటంటే రేషన్ బియ్యం కోసం వెళ్ళాలంటే కనీసం 6 కిలోమీటర్ దూరం రాజానపేట రావాలా. అర్ల కానీ, గుర్రాల బయలు కానీ, గదపాలెం కానీ ఇవన్నీ కూడా ఈ రూట్ మీద రావాలా. రాత్రులు అనేక మంది ఈ ఊబిలో దిగిపోయి ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి కూడా ఉన్నది. అటువంటి పరిస్థితుల్లో ఈ ఊబిని వెంటనే తొలగించాలని చెప్పేసి మేము ఈరోజు మోకాళ్ళ లోతులో ఉన్న ఊబి నుంచి ప్రభుత్వానికి, అధికార యంత్రాంగానికి మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే తొలగించకపోతే మాత్రం భారీ ఎత్తున ఆందోళన చేస్తాం. ఎందుకంటే ఇటువైపు ఈ లారీలు, క్వారీ లారీలు బాగా ఉంది, కానీ మనుషులు వెళ్ళడానికి మాత్రం వీళ్ళు ఊబిలో కూరుకుపోవడం వల్ల చాలా అన్యాయం అవుతుంది. కాబట్టి వెంటనే ఊబిని తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.